హాయ్ హలో అండి, టుడే ఈవినింగ్ బ్లాగ్ వచ్చేసి కారం బూందీ చేస్తున్నానండి. రెండు కప్పుల శనగపిండి తీసుకున్నానండి. ఇందులోకే తగినంత సాల్ట్. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్ తీసుకొని రెండు చెంచాల ఉప్మా రవ్వ అండి, సన్న రవ్వ వేసి మిక్సీకి వేసుకుందాం. ఫైన్గా పౌడర్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకే వేసేద్దాం. పూర్తిగా ఒకసారి ఇలా మంచిగా కలిపేసుకుందామండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని జారుడు పిండిలాగా మొత్తం కలిపేసుకుందాం. ఇంకా ఇప్పుడైతే పిండిని ఇలా జారుడుగా చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఒక చిల్లుల గిన్నె పెట్టేసుకొని ఇలా బూందీ వేసేసుకుందామండి. ఇలా పైనుంచి అంటే ఇట్లా మొత్తం ఇట్లా వచ్చేస్తుంది, సన్నగా ముత్యాలలాగా వచ్చేస్తుంది. మీ దగ్గర చిల్లుల గరిటె ఉన్నా సరే, లేకుంటే ఇలా ఉన్నా సరే అండి, ఇలా మంచిగా వేయించేసుకుందాం. ఇప్పుడు ఇలా అయిపోయాయండి. ఇంకా నెక్స్ట్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పల్లీలు అండి వేయించి పెట్టేసుకుందాం. పల్లీలు అయితే వేగాయండి. నెక్స్ట్ ఇందులో వేసేసుకుందాం. కొద్దిగా జీడిపప్పు అండి, జీడిపప్పు అయితే వేగిందండి. జీడిపప్పు కూడా ఇందులోకి వేసేసుకుందాం. కరివేపాకు ఇలా రెమ్మలతోనే వేసేసుకుంటున్నానండి నేను. పక్కన పెట్టేసుకుందాం. వన్ టీ స్పూన్ కారం, one teaspoon salt, chaat masala అండి. పూర్తిగా చేయితో కలిపేసుకుందాం. ఇలా వేయించేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి ఇట్లా పైనుంచి పట్టించేద్దాం కారం, ఉప్పు, చాట్ మసాలా. నెక్స్ట్ ఇలా అనేసుకుందాం. చాలా బాగుంటుందండి. నేను రెండు కప్పులతోని వేసాను, చూడండి ఎంత వచ్చిందో అసలు. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే నేను రెసిపీస్ అన్నీ చేస్తున్నానండి. పిల్లలకి ఈవినింగ్ టైమ్స్లో ప్రతిరోజు ఒక్కొక్క డిఫరెంట్ ఐటమ్స్ చేసి చూపిస్తున్నాను. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి. Okay friends, bye.